అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ నా స్టైల్లో ఫిష్ ఫ్రైని అయితే చూపించిపోతున్నాను. మన టేస్ట్కి తగినట్లుగా కారం, అలాగే కొంచెం పసుపు, తర్వాత వచ్చేసి కార్న్ఫ్లోరు, ఇంకా మన టేస్ట్కి తగినట్లుగా ఉప్పు అవన్నీ వేసుకొని అయితే చేయబోతున్నానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి, మనకి మసాలాలు అలా ఎక్కువ కాకుండా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లాంటివి ఏం కాకుండా చాలా తక్కువ మసాలాలు వేసి ఫ్రై అయితే చేయబోతున్నాను. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మైదాపిండి వేస్తాను. మైదాపిండి ప్లేస్లో బియ్యపిండి ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఏంటంటే ప్రజెంట్ బియ్యపిండి లేదు కాబట్టి నేను మైదాపిండి వేద్దాం అనుకుంటున్నాను. ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి, లేదంటే ఉప్పు ఎక్కువైతే మళ్ళీ చేసిన డిష్ అంతా పాడైపోతుంది కదా. కొంచెం చూసుకొని ఉప్పు కారాలు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి.
ఇంకా ఆ తర్వాత ఇందులోకి కొంచెం మైదా పిండి కూడా వేద్దాము. మైదా పిండి వేస్తే ఏంటంటే క్రిస్పీగా వస్తాయి. మైదా పిండి ప్లేస్లో బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర బియ్యం పిండి ఇప్పుడు లేదు కాబట్టి నేను మైదా పిండే వేస్తున్నాను. ఈ మైదా పిండి కూడా ఒక రెండు మూడు స్పూన్లు అలా వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి అయితే ఫస్ట్ వేసుకుంటున్నాను అనమాట. అంటే ముందు వీటన్నిటిని మిక్స్ చేసుకుంటే చేప ముక్కలకి పట్టించడానికి బాగుంటుంది. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కాకపోతే నా స్టైల్ అనేది చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను ఇక్కడ. ఇది మాత్రం ఖచ్చితంగా ఆప్షనల్ అండి. ఫుడ్ కలరు మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా పొడులుగా ఉన్నప్పుడే మిక్స్ చేద్దాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్నిటినీ కలిపేసి మిక్సింగ్ లాగా సేమ్ ప్రాసెస్ ఏనండి. చేప ముక్కల ప్లేస్లో చికెన్ పీసెస్ కూడా పచ్చివే వేయడం కన్నా కొంచెం ఆవటీలు పెట్టడం అంటాం కదా, ఉప్పు పసుపు వేసి ముందుగా కొంచెం వాడ్చుకుంటామే, అలా కానీ చేసుకొని ఈ పౌడర్లో కలుపుకొని ఫ్రై చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ ప్రాసెసే ఫిష్కైనా చికెన్కైనా. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఆయిల్ వేసి కలుపుతున్నాను. నార్మల్గా ఏంటంటే వాటర్ వేసి కలుపుతారు ఫస్ట్, నేనైతే ఇక్కడ ఆయిల్ వేసి అయితే కలుపుతున్నానండి. ఆయిల్ ఎందుకు వేస్తున్నాను అనేది కూడా చెప్తాను మీకు. ఈ చేప ముక్కలన్నిటికీ ఈ ఆయిల్ వేసి కలిపిన మిశ్రమాన్ని కలిపి పెట్టామంటే నూనెలో విడిపోకుండా ఉంటుంది. తర్వాత కొంచెం వాటర్ కూడా వేస్తాను. ఫస్ట్ ఏంటంటే ఆయిల్తోనే కలుపుతున్నాను.
ఈ ఆయిల్ అంతా కలిపేసిన తర్వాత మనం ముక్కలన్నిటికీ పట్టించి మనకి ఒక వన్ అవర్ కానీ లేదా టైం ఎక్కువ లేదనుకుంటే ఒక ట్వంటీ మినిట్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా బాగా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేను కలిపిన విధంగా కలుపుకోవాలి. ఈ టేస్టు ఇష్టం ఉంటే ఇప్పుడే ఉప్పు చూసుకోవచ్చు. ఇలా పచ్చిది టేస్ట్ చేయలేము అనుకుంటే కొంచెం వాటర్లో మన చేయిని తడిపి ఉప్పు చూసుకున్నా కూడా ఉప్పు కారం అనేది తెలిసిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ నేనేమి గరం మసాలాలు, ఎలాంటి ఫిష్ మసాలాలు అవి ఏమీ వాడలేదు. చాలా తక్కువ వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఫిష్ బిర్యానీ కూడా సేమ్ ప్రాసెసే. ఇలాగే ఫిష్ అంతటిని ఫ్రై చేసుకొని బిర్యానీలో వేసుకొని చేసుకుంటాము. ఇంక ఇక్కడైతే చూసారా కొంచెం వాటర్ కూడా కలుపుతున్నాను. ఇంక ఈ వాటర్ కలపడం వల్ల ఈ మసాలా అంతా కొంచెం లూజ్ అయిందనమాట బాగా. ఫిష్ ముక్కలు అనేవి మనం ముందుగానే చెప్తే ఫ్రైగా పులుసుగా అనేది మనం ముందుగా చెప్తే వాళ్ళు పులుసుకైతే ఒక రకంగా కట్ చేస్తారు, ఫ్రైకి అయితే ఇంకొంచెం సన్నగా కట్ చేస్తారండి. మరీ ముక్కలు లావుగా ఉన్నా కూడా అంత టేస్ట్ అనిపించవు, సన్నగా ఉంటేనే బాగుంటాయి. ఇంక ఇక్కడ మనం చెప్పిన విధంగా వాళ్ళు కట్ చేసి ఇస్తారు ముందుగా చెప్తే. ఇంక ఇక్కడ నేను అన్నిటికీ ఈ మసాలానైతే మిక్స్ చేసి పెడుతున్నాను. ఇలాగ అన్ని ముక్కలన్నిటికీ పట్టించిన తర్వాత ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెడతానండి. నాకు ఇది వన్ డే లోపుకి ఇంకా టైం ఉందన్నమాట. దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా పడుతుంది బాగానే, అది కూడా తెచ్చిపెట్టుకుంటాను. ఇంక వీటన్నిటికీ ఇలాగా మొత్తం మసాజ్ లాగా రుద్దేస్తున్నాను. కొంచెం సేపు నానినట్టుగా కూడా ఉంటుంది కదా, అలాగనమాట. చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటానండి నేను. ఫిషెస్ కానీ చికెన్ కానీ కొంచెం వెరైటీ డిష్లు అయితే ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే ఇప్పటి వరకు ఏది చెడిపోయింది ఏం లేదులేండి, టేస్టీగానే కుదిరాయి. ఇంకా చాలా సింపుల్ మెథడ్లో చేసుకుంటే బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా తిన్నా కూడా కొంచెం కారము అట్లాంటివి స్పైసెస్ ఉంటే చిన్నపిల్లలకు పెట్టాలంటే భయం కదా, అట్లా ఏం కాకుండా చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేయొచ్చు, అంత ఈజీగా ఉంటుందన్నమాట. ఇంక ఇట్లాగ ముక్కలన్నిటికీ పట్టేస్తున్నాను. పులుసు కన్నా ఫ్రై ఎంతమంది ఇష్టపడతారు? నా వరకు ఏంటంటే నాకు పులుసు కన్నా ఫ్రై అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా రెగ్యులర్గా పులుసు ఇంట్లో వాళ్ళందరూ తింటారు. ఫ్రై ఏంటంటే నేను, మా బాబు, మా పాప మేము ముగ్గురం ఇష్టంగా తింటాము. కాకపోతే పులుసు చేసినప్పుడు నేను అంతగా ఇష్టపడను అనమాట. ఫ్రై అయితే నా కోసంగా చేసుకుంటాను. డీప్ ఫ్రైస్ అట్లాంటివి ఏంటంటే మా వారు అంత ఇష్టపడరు.
ఇంకా మనుషులు అన్నానికే రకరకాలుగా ఉంటాయి కదండి టేస్ట్లు అనేవి, అదేవిధంగా మాకు కూడా అంతే. ఇంక ఇప్పుడైతే పులుసు పెట్టట్లేదు, మొత్తం ఫ్రై చేస్తున్నాను. ఇంక ఇలాగా అన్నిటికీ కొంచెం మర్దనలాగా చేసామంటే కొంచెం బాగా నానుతుంది ముక్క కూడా, టేస్ట్ అనేది లోపల వరకు వెళ్తుందన్నమాట. మరీ మనం పై పైన పూసాము అంటే కొంచెం చప్పగా అనిపిస్తుంది. ఇంకా అక్కడక్కడ కొంచెం ఘాట్లు కూడా పెట్టుకొని మసాలా అనేది పూసుకుంటే బాగుంటుంది. మనం వాళ్ళకి చెప్తే ఫిష్ కటింగ్ చేసి ఇచ్చే వాళ్ళకి ఫ్రైకి అంటే దానికి తగినట్లుగా వాళ్ళు కటింగ్ అనేది చేసిస్తారు. ఇంక ఇక్కడ అన్నిటికీ అయితే ఇట్లాగా పూసి పెట్టేస్తున్నానండి. ఇలాగ పూసిన ముక్కలన్నింటినీ నేను రకరకాలుగా ఫ్రై చేస్తాను. ఎలాగంటే షాలో ఫ్రై ఒకటి చేస్తాను, మళ్ళీ తవా ఫ్రై చేస్తాను, డీప్ ఫ్రై చేస్తాను. మామూలుగా మనకి దోశ పెనం ఉంటుంది కదా, దోశ పెనంలో పెట్టి ఒక రకంగా ఫ్రై చేస్తా. ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ చాలా స్లోగా నిదానంగా బాగా రోస్ట్ అయ్యే విధంగా ఫ్రై చేసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే కొంచెం ఆయిల్, లిమిటెడ్ ఆయిల్ వేసుకొని ఒకసారి అటు ఒకసారి ఇటుగా తిప్పుతూ ఫ్రై చేస్తాను. ఇంకొకటి డీప్ ఫ్రై చేసేస్తాను అనమాట. కొంచెం ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ వేసేసి సిమ్లో పెట్టుకొని చాలా స్లోగా డీప్ ఫ్రై అయితే చేస్తాను. మూడు రకాలుగా చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే మనం హడావిడిగా చేసామంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైన మసాలా ఏమో ఉడికినట్టు ఉంటుంది, తినేటప్పుడు కొంచెం స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏదైనా ఇట్లాంటి నాన్ వెజ్ ఐటమ్స్ ఏంటంటే కొంచెం నిదానంగా చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. మనకి ఇష్టం ఉండి నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. అంత పులుపు ఇష్టపడకపోతే నిమ్మకాయని స్కిప్ చేసేయండి. నిమ్మకాయ వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే అన్నిటికీ పట్టించేసాను. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇది ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఇది. ఇంక ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే వేయకూడదు, కొంచెం సెమీగా హీట్ అయినప్పుడే వేసుకొని కొంచెం కొంచెంగా మీడియంని అడ్జస్ట్ చేసుకుంటూ మంటని అటు ఇటు రెండు వైపులా నీట్గా కాల్చుకుంటే మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుందండి. పిల్లలకి స్నాక్ కింద ఇవ్వచ్చు, సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేయించి వేసామంటే అద్దరిపోద్దండి టేస్ట్. కుదరడం కూడా చాలా బాగా కుదిరింది టేస్ట్. మీరు కూడా ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. కరివేపాకు చూసారా, పట్టుకుంటేనే ఎలా పటపట నలిగిపోతుందో అంత బాగా ఫ్రై అయిందనమాట.
ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా ఫ్రై చేసుకుంటూ అన్నిటినీ అయితే ఫ్రై చేసేసాను. చాలా టేస్టీగా వచ్చింది. కరివేపాకు కూడా లాస్ట్లో ఫ్రై చేసి పైన చల్లాను అనమాట. బాగా అనిపించింది ఫ్లేవర్ కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.